మా మొగ మంత్రి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వచ్చాడు. మా హీరో యువ నాయకుడు లోకేష్ వచ్చాడు. మన వైశ్య ప్రముఖులుగా టీజీ భరత్ మనల్ని ఆదుకోనికి వచ్చారు. ఇది అందరు గమనించాలి. చాలా మంది కష్టపడ్డారు. ఎప్పుడూ వైశ్య సోదరులు సోదరి మనులు బయటకు రానటువంటి వాళ్ళు కూడా ఈసారి ఆ ధృతరాష్ట్రుని, ఆ దుర్మార్గుణ్ణి ఓడగొట్టేదానికి, తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టేదానికి ముందుకు వచ్చినటువంటి వైశ్య సోదరులు ముఖ్య పాత్ర వహించిన సంగతి కూడా నేను తెలియజేస్తున్నాను. ఇదే విధంగా దానాలు చేయాలన్నా, 10 మందికి అన్నం పెట్టాలన్నా టీజీ వెంకటేష్ తర్వాతనే టీజీ వెంకటేష్ గారు ప్రతి రాజకీయ నాయకుడు వచ్చి డబ్బులు తీసుకున్నారు, చందాలు ఇస్తాడు, అందరికి ఇస్తాడు, దాన ధర్మాలు చేస్తాడు. అటువంటి మంచి వ్యక్తి మన కుల పెద్దగా ఉండడం మన అదృష్టం. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఎన్నికల ముందు డాక్టర్ లక్ష్మీదేవి గారికి మేము ఎన్నికల ప్రచారం నేను వచ్చాను. నేను చాలా ఆశపడినాను ఆ రోజు, ఖచ్చితంగా డాక్టర్ గారు గెలుస్తారు, ఇక్కడ 100% గెలుస్తారు. కానీ పార్టీ ఒక 4 నెలల ముందే కింద టిక్కెట్ అనౌన్స్ చేసింటే బంపర్ మెజారిటీతో గెలిచేది మేడం గారు. ఈరోజు ఎమ్మెల్యేగా ఓడిపోయినా 2000 చిల్లర చాలా తక్కువ. కొంతమంది దుర్మార్గులు కావాలని ఓడగొట్టారు. ఆ పాపం తొందరలో పడుతుంది. మేడం గారు ఇవాళ ఎమ్మెల్యే కాకుండా ఎమ్మెల్యే కన్నా ఎక్కువగా నియోజకవర్గ తిరుగుతూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ప్రజల వద్దకు పోయేటటువంటి డాక్టర్ గారికి ఉదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మా సోదరులు జనార్దన్ ఉన్నారు, సీనియర్, పట్టు వదలకుండా ఎక్కడ కూడా పార్టీకి అంకితభావంతో పనిచేసినటువంటి నాయకుడు మా జనార్దన్ గారు. ఇటువంటి నాయకులు ఉన్నందువల్లే తెలుగుదేశం పార్టీ ఎలా పచ్చ జెండా రెపరెపలాడుతుంది. ఈ పచ్చ జెండా జోలికి ఎవడొచ్చినా వాడు గడ్డ గడ్డగడ వనకాల్సిందే. ఎవరిని వదిలిపెట్టాం. మమ్మల్ని ఎవరైనా మమ్మల్ని ఇరికించి కేసులు ఇరికించి మా కార్యకర్తలకు ఎవరు ఇబ్బంది పెట్టారో వాళ్ళందరూ జైలుకు పోక తప్పదు. తప్పకది. ఇది చంద్రబాబు నాయుడు ఊరుకున్నా మేము ఊరుకుంటే సమస్య లేదు. అదే విధంగా ఆడబిడ్డల జోలికి వచ్చిన వైశ్య సోదరులు చాలా మందికి వచ్చారు. మీకందరికీ తెలుసు, ఇదే ప్రకాశం జిల్లాలో ఒంగోలులో ఒక వైశ్య సోదరుడు గుప్తా, అది వైఎస్ఆర్ పార్టీ, ఎందుకు నాయనా మనం కొట్టేది వాళ్ళను, అనవసర కేసులు పెట్టేది, వాళ్ళు వచ్చేది మళ్ళా నెక్స్ట్ తెలుగుదేశం పార్టీ, వాళ్ళు మళ్ళా వస్తే మనం ఉతుకుతారా అంటే గుప్తాన్ని తీసుకుపోయి ఎక్కడో లాడ్జీలో ఉంటే చిత్తగా బాధారు ఆయన. ఏం రా నువ్వు కోమటోడివై మమ్మల్ని తిడతావా అని ఈ విధంగా బాధ పెట్టిన దుర్మార్గులు ఈ జిల్లాలో కూడా ఉన్నారు. అందుకనే మనందరం కూడా రాజకీయంగా ఎదగాలి, మనం కూడా మొగోళ్ళు కావాలి. ఏ ఒక్కటి మన జోలికి వచ్చినా మనము కూడా ఒక చెయ్యి ఎత్తితే రెండు చేతులు ఎత్తి గుద్దాల, అప్పుడు కానీ మనం పైకి రాం. ఇది చరిత్ర సృష్టించాలి. రాకపోతే మాత్రం ఈరోజు చాలా మంది సీట్లు ఇచ్చడానికి వయసులో చంద్రబాబు నాయుడు సిద్ధంగా ఉన్నాడు. కానీ మన వాళ్ళు రాలేదు ముందుకు, కొంతమంది మాత్రమే వచ్చారు. ఈరోజు కర్నూలులో మా భరత్ 17,000 చెలుకుతో పైతో గెలిచాడంటే కర్నూలు చిన్న పని కాదది. అక్కడ ముస్లిం సోదరులు అందరు ఉన్నారు ఎక్కువ. వాళ్ళ మంచితనం, వాళ్ళ పనితనం వల్లే ఎంతో మందికి దానం చేశారు. అట్లా ఇట్లా కాదు, ఆ మంచితనమే ఆ కుటుంబాన్ని కాపాడింది. కాబట్టి ఇక్కడ కూడా తెలుగుదేశం పార్టీకి ఎంతో అంకితభావంతో పనిచేసినటువంటి లీడర్లందరినీ గెలిపించారు. మీ యొక్క అభిమానాన్ని ఖచ్చితంగా గుర్తుంచుకుంటాం. ఏదైతే మా సోదరి అతి తక్కువ మెజార్టీతో ఓడిపోయిందో మళ్ళా ఆ మా సిస్టర్ను పెద్ద మెజార్టీతో మళ్ళా 50,000 గెలిపించండి. ఆ రోజు ఈ యొక్క నియోజకవర్గ సత్తా ఏంటో చూపిస్తాం. ఈ నియోజకవర్గంలో పని చేసి చూపిస్తుంది అమ్మగా. ఎమ్మెల్యే కాదు, ఆ ఎమ్మెల్యే ఆడున్నా మాకు తెలియదు, కానీ ఇక్కడ ఎమ్మెల్యే మాకు లచ్చమ్మ గారే 100% ఆయమనే పని చేస్తా ఉంది. కాబట్టి ఇటువంటి పార్టీలు ఉన్నందుకు బ్రహ్మాండంగా చంద్రబాబు నాయుడు ఈరోజు పరిపాలన సాగిస్తున్నాడు. అన్నిటికీ సూపర్ 6 ఏది ఇచ్చాడో అన్ని కూడా, మహిళలకు ఫ్రీ బస్ ఎన్నో ఇచ్చాడు. ఇన్ని ఇస్తుంటే ఈ దొంగోడు ఇయ్యలా ఇయ్యలా అంటాడు. ఈ దొంగని ఏం చేయాలా? ఈ దొంగనికి తొందరలో పరాభవం తప్పదు. కాబట్టి నమ్మిన వాళ్ళని దయచేసి గుర్తుంచుకోండి. ఈరోజు ప్రమాణ స్వీకారంకి వచ్చినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుస్తూ సెలవు తీసుకుంటున్నాను.